ఇండియన్ సినిమా హిస్టరీలో పుష్ప సీక్వెల్ ఒక సెన్సేషన్. ఈ సినిమా గురించి ఏ అప్డేట్ వచ్చినా సరే సినిమా రిలీజ్ అయ్యే వరకు షేక్ అయింది సోషల్ మీడియా. ఎలక్ట్రానిక్ మీడియాలో కూడా ఈ సినిమా ఎన్నో సెన్సేషన్స్ క్రియేట్ చేసింది. ఇక రిలీజ్ తర్వాత అయితే కేసులతో కూడా ఈ సినిమా నేషనల్ వైడ్గా సెన్సేషన్ అయింది. అల్లు అర్జున్ను ఒకరోజు జైల్లో పెట్టడానికి ఈ సినిమాకున్న క్రేజ్ కూడా కారణం. ప్రస్తుతం ఈ సినిమా ఓటీటీలోకి అందుబాటులోకి వచ్చేసింది. ఇప్పటివరకు థియేటర్లలో సందడి చేసిన పుష్ప ఇప్పుడు ఓటీటీ ప్లాట్ఫామ్ను రూల్ చేయడానికి రెడీ అయిపోయాడు. ప్రముఖ ఓటీటీ ప్లాట్ఫామ్ నెట్ఫ్లిక్స్లో ఈ సినిమాను రిలీజ్ చేయగా దీనికి చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. గత ఏడాది డిసెంబర్లో రిలీజ్ అయిన ఈ సినిమా నార్త్ ఇండియాలో అయితే భారీగా వసూలు చేసింది. బాలీవుడ్ సినిమాలకు మించి అక్కడ కలెక్షన్స్ సాధించింది. ఈ సినిమాకు నార్త్ ఇండియాలో దాదాపుగా వెయ్యి కోట్ల రూపాయల వసూళ్లు వచ్చాయి. అయితే సినిమా ఫైనల్గా వసూళ్లు ఎంత అనేది మాత్రం క్లారిటీ లేదు. ముప్పై రెండు రోజులకు పద్దెనిమిది వందల ముప్పై ఒక్క కోట్లు ఈ సినిమా కలెక్ట్ చేసిందని అనౌన్స్ చేశారు. కానీ ఆ తరువాత నుంచి అనౌన్స్మెంట్లు రాలేదు. IT దాడుల భయంతోనే అనౌన్స్ చేయలేదు అనే కమెంట్స్ కూడా వస్తున్నాయి. ఇక ఈ సినిమా రీలోడెడ్ వెర్షన్ను జనవరి పదిహేడున రిలీజ్ చేశారు. దీనికి కూడా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇక నెట్ఫ్లిక్స్లో ఎక్స్టెండెడ్ వర్షన్తో రిలీజ్ చేశారు. దీనికి నెట్ఫ్లిక్స్ కూడా దాసోహం అయిపోయింది. Pushpa the rule run time థియేటర్లలో ఫస్ట్ టైం రిలీజ్ అయినప్పుడు మూడు గంటల పదిహేడు నిమిషాలు, రీలోడెడ్ వెర్షన్లో మరో ఇరవై నిమిషాలు యాడ్ చేశారు. దీంతో మొత్తం మూడు గంటల నలభై ఏడు నిమిషాల మూవీని నెట్ఫ్లిక్స్లో తెలుగు, తమిళ, కన్నడ, మలయాళం భాషలో రిలీజ్ చేశారు. ఇక నెట్ఫ్లిక్స్ తన social media accounts Instagram and ట్విట్టర్లో బయో చేంజ్ చేసింది. This page under Pushpa rule అంటూ రాసుకొచ్చింది. ఇక రిలీజ్ అయిన వెంటనే వ్యూస్ కూడా భారీగా ఉన్నాయట. ఇక పుష్పను ఆన్లైన్లో ప్రమోట్ చేయడానికి ఒక ప్రత్యేక వీడియోను కూడా రిలీజ్ చేసింది. అందులో పుష్పరాజ్ ఎర్రచందనం దుంగలను లోడ్ చేస్తూ ఉంటాడు. అంత పెద్ద లోడ్ను ఎక్కడికి తీసుకెళ్తున్నారు అని అడిగితే పుష్పరాజ్ తన స్టైల్లో నెట్ఫ్లిక్స్ పేరు చూపిస్తాడు. అనంతరం నెట్ఫ్లిక్స్ అంటే నేషనల్ అనుకుంటేవా ఇంటర్నేషనల్ అనే డైలాగ్తో పాటుగా నెట్ఫ్లిక్స్ జింగిల్ టుడుం అని బన్నీ చెప్పడం హైలైట్గా చెప్పొచ్చు. అయితే ఈ సినిమా హిందీ వర్షన్పై మాత్రం ఇంకా ఎటువంటి అప్డేట్ రాలేదు.